హాయ్ చంద్ర తమ్ముడు, తిన్నావా తమ్ముడు? అక్క మొదటి లైక్, thank you తమ్ముడు. తిన్నావా అక్క? తిన్నాను తమ్ముడు, నువ్వు తిన్నావా? ఏం చేస్తున్నావు? హాయ్ వదినా. వదినానా అన్నయ్య నా మెసేజ్ పెట్టింది. రథసప్తమి శుభాకాంక్షలు. Thank you తమ్ముడు, నీకు కూడా విష్ you the same. నేను అన్నయ్యని. అన్నయ్య మీ దగ్గరే ఉంటాయా? Hi madam. Hi అండి మహేష్ గారు. తిన్నానండి మహేష్ గారు, మీరు తిన్నారా? చిన్నోడా హాయ్ చిన్నోడా. లేట్ అయిపోయింది మహేష్ గారు ఈరోజు, చాలా లేట్ అయిపోయింది కదా. Half half an hour late అయిపోయింది. ఇంకా లేదు మేడం, టెన్ అవుతుంది కదా మహేష్ గారు మీరు తినే వరకు. బెంగళూరు మేడం గారు తిన్నానండి. శ్రీను గారు మీరు తిన్నారా? వైఎస్ఆర్సిపి ఆర్మీ హాయ్ అండి. అక్క హోమ్లీ ఫుడ్ అంటే ఎవరబ్బా? అబ్బా చంద్ర తమ్ముడు నేనే. నా ఛానలే, నా సెకండ్ ఛానల్. జై జగన్. స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి లైక్ వస్తుంది. టెన్ థర్టీ మేడం. వామ్మో అంత లేట్ అయినాక తింటే ఎలా అండి మహేష్ గారు? అంత లేట్గా తింటే ఎలా? షార్ట్ చేయండి పొడుపు కథలు. ఇంకా రన్ ఇంకా రా రావాలి కదా అన్నయ్య. కిరణ్ గారు రావాలి, అను గారు, జశ్వంత్ గారు, అభి గారు, ఇంకా ఉన్నారు. నరసింహ గారు హాయ్ అండి. అయ్యో అక్క జోక్ చేసా. నువ్వు జోక్ చేసావు నాకు తెలుసు తమ్ముడు.
జై పవన్ కళ్యాణ్. మహేష్ బాగున్నారా? అలవాటు అయిపోయింది మేడం. అయ్యయ్యో, అంత లేటుగా తింటే గ్యాస్ ట్రబుల్ ఉంటుంది కదా మహేష్ గారు. టెన్ మెంబర్ చూస్తున్నారు. స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది.